హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? mukkoti Ekadashi రోజు ఈ చిన్న పని చేస్తే చాలు. అలాగే mukkoti Ekadashi ఎప్పుడు వచ్చింది, విధి విధానాలు, ఆ చిన్న పని ఏం చేయాలి, వీటన్నిటి గురించి ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం కానీ కొత్తగా కానీ ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసిన వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. mukkoti Ekadashi ఈ నెల పదవ తేదీ శుక్రవారం అండి. ఈ యొక్క mukkoti Ekadashi మనకు వచ్చింది. అలాగే ఎన్ని పండుగలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా కూడా mukkoti Ekadashi రోజు ఉత్తర ద్వార దర్శనం గుండా ఆ యొక్క విష్ణుమూర్తిని కనుక దర్శించినట్టయితే సకల పాపాలు పోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, సిరి సంపదలు కలుగుతాయని మనకొక నమ్మకం. ముక్కోటి దేవతలందరూ కూడా ఆ రోజు విష్ణుమూర్తి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అంతటి పవిత్రమైన ఆ యొక్క mukkoti Ekadashi రోజు మీరు ఈ యొక్క చిన్న పని చేయండి. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ప్రతి సంవత్సరం mukkoti Ekadashi చేస్తూ ఉంటారు. కానీ ఉపవాసం ఉంటారు, విష్ణుమూర్తిని దర్శించుకుంటారు, అది కూడా ఉత్తర ద్వార దర్శనం గుండా. కానీ ఈ ఒక్క చిన్న మా చిన్న పని మాత్రం ఈసారి మర్చిపోకుండా చేయండి. అదేంటంటే ముఖ్యంగా ఏంటంటే ఉపవాసము, జాగరణము ఇవన్నీ మామూలుగానే చేస్తూ ఉంటారు. కానీ ఈ యొక్క mukkoti Ekadashi అంటే ఏకాదశి రోజు మనం అన్నం తినకుండా ఉంటే మంచిదని మనకు తెలుసు. కానీ ఈ ఏకాదశి రోజు ధాన్యాలు అంటే ఈ మనమైతే ఏవైతే బియ్యముతో అన్నం చేసుకొని తింటాం కదా, అవి ఆ రోజు మనం నిషేధించాలి. ఎందుకంటే ఈ యొక్క రాక్షసుడు అనేది ఆ బియ్యం గింజలలో దాక్కొని ఉంటాడంట. కాబట్టి ఆ ఒక్కరోజు కనుక మనము ఈ ఏకాదశి రోజు కనీసం ఈ చిన్న పని భోజనం మానేసి ద్వాదశి రోజు తిన్నట్టయితే చాలు, మీకు ఏకాదశి ఫలితం మొత్తం కూడా కలుగుతుంది. ఎందుకంటే ఏకాదశి రోజు మనకు నిషేధం అన్నమాట ఈ యొక్క అన్నం తినటం అనేది. కాబట్టి మిగతా పాలు, పండ్లు ఏవైనా సరే అవన్నీ తీసుకోవచ్చు. కానీ గుర్తు పెట్టుకొని ఈ యొక్క బియ్యం మాత్రము, ఆ యొక్క బియ్యంతో చేసిన పదార్థాలు ఏవైతే ఉంటాయో అవి మాత్రము తీసుకోకుండా ఉంటే మంచిది. ఇంకా అందరికీ తెలిసిందే, ఉదయం లేచి తలస్నానాలు చేసి గుడికి వెళ్ళడం, విష్ణుమూర్తి ఆలయాలకు వెళ్ళడం, ఉత్తర ద్వార దర్శకన దర్శించుకోవడం, ఆ తర్వాత దీపారాధన చేయడం, రకరకాలుగా ఆ యొక్క స్వామివారిని వేడుకుంటూ ఉంటారు. అలాగే ఉపవాసం చేస్తూ ఉంటారు, జాగరణ చేస్తూ ఉంటారు, ఇవన్నీ చేస్తూ ఉంటారు ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజు. కానీ ఈసారి మాత్రం ఆ యొక్క చిన్న పని చేసినట్టయితే మీకు ఇన్ని రోజులు చేసిన పూజ అనేది మీకు ఫలితం అనేది కలుగుతుంది. విష్ణుమూర్తిని ఆ రోజు ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో ఖచ్చితంగా మనకు స్వామి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ముక్కోటి దేవతలందరూ కూడా అక్కడ ఎదురు చూస్తూ ఉంటారు ఆ యొక్క స్వామివారి దర్శనం కోసం. కాబట్టి ఈసారి మీరు ఖచ్చితంగా ఈ ముక్కోటి ఏకాదశి మనకు శుక్రవారం వచ్చింది, చాలా మంచిది. ఆ యొక్క లక్ష్మీనారాయణ ఇద్దరిని కూడా దర్శించుకున్నా కూడా చాలు. అలాగే ఇంట్లో పిండి దీపాన్ని వెలిగించండి. ఆ యొక్క పిండి దీపం ఏదైతే మనం చలిమిడి దీపంలాగా తయారు చేసుకొని ఆ విష్ణుమూర్తి దగ్గర వెలిగించినట్టయితే చాలు. చాలామంది ఈరోజు ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తూ ఉంటారు. అలాగే నేతి దీపాలు ఇవన్నీ కూడా వెలిగిస్తూ ఉంటారు ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజు. ఇంట్లో ఈ విధంగా ఉపవాసం ఉండి జాగరణ చేసి మరుసటి రోజు ఆ యొక్క ద్వాదశి గడియలలో ఉపవాసాన్ని వదిలి బ్రాహ్మణుడికి సమారాధన చేసుకొని ఆ తర్వాత మీరు మిగతావన్నీ చేసుకోవచ్చు అన్నమాట. ఇదండి సింపుల్ వీడియో. వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటాను. అలాగే ముక్కోటి ఏకాదశి రోజు ఈ చిన్న పని చేసి చూడండి. ఆ యొక్క విష్ణుమూర్తి అనుగ్రహం మీ అందరికి కలగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అలాగే శుక్రవారం వచ్చింది కాబట్టి లక్ష్మీనారాయణ ఇద్దరిని కూడా మనం ఇంట్లో పెట్టుకొని పూజ అనేది చేసుకోవచ్చు. ఇంకొకటి మర్చిపోకండి, ఈరోజు ఉపవాసంతో పాటు దానం అనేది చాలా ప్రాముఖ్యత. మీ యొక్క మీరు బ్రాహ్మణుడికి ఎలాగో బ్రాహ్మణుడికి ఎలాగో మనము దానం అనేది చేస్తాం. కానీ ఎవరైనా బీదవాళ్ళకు కానీ ఎవరికైనా మీకు చేతనైనంత ఈ రోజునక చేసినట్టయితే అన్ని ఏకాదశులు చేసిన పుణ్యం అనేది మనకు కలుగుతుంది. అలాగే ఆ రోజు తులసి మాలలు ఎన్ని వీలైతే ఎన్ని వీలైతే అన్ని తులసి దళాలు మాలలు కూడా మనము ఈ యొక్క స్వామివారికి సమర్పిస్తే చాలా మంచిది.